నమస్తే. తన భక్తులు తన వరకు వచ్చే వరకు వేచి చూడకుండా కేవలం ఒక్కసారి తనను దూరం నుండి తలుచుకున్నా కూడా వరాలను కురిపించే తల్లి తలుపులమ్మ తల్లి. స్వయంభువుగా వెలిసిన ఈ అమ్మవారిని తలుపులమ్మ, తలంపులమ్మ అని పిలుస్తారు. ఈ క్షేత్రం తుని పట్టణానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ, విశాఖపట్నానికి తొంభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. చుట్టూ కొండలు, పచ్చని అందాల నడుమ తలుపులమ్మ ఆలయం కొలువుతీరి ఉంటుంది. ఎవరైనా కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తే వాటిని ముందుగా తలుపులమ్మ ఆలయానికి తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించిన తరువాతే వాటిని వినియోగిస్తారు. ఈ ఆలయానికి సంబంధించి ఒక పురాణ గాథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. కృతయుగంలో అగస్త్య మహర్షి కీకారణ్యం గుండా ప్రయాణిస్తూ సంధ్యావందనం చేసుకోవడానికి నీటి కోసం వెతికినప్పుడు ఒక చుక్క నీరు కూడా కనిపించలేదట. వెంటనే అగస్త్యుడు పాతాళగంగను ప్రార్థించగా పర్వత శిఖరాలపై నుండి నీరు పైకి వచ్చి లోయగుండా ప్రవహించిందట. సంధ్యావందనం ముగించుకొని అక్కడే బస చేసిన అగస్త్యునికి కొండలోయలో పెద్ద కాంతి దర్శనమిచ్చిందట. అందులో నుండి లలితాంబికాదేవి ప్రత్యక్షమైందట. అప్పుడు అగస్త్య మహాముని మానవులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలను ప్రసాదించే అమ్మగా ఈ అటవీ ప్రాంతంలోనే ఉండాలని కోరాడట. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కొరకు ఇక్కడే సంచరిస్తానంటూ జగన్మాత అదృశ్యమైందట. ఆనాటి నుండి అమ్మవారిని ఈ ప్రాంత భక్తులు కోరిన కోర్కెలు తీర్చే అమ్మగా ఆమెను తలుపులమ్మ పేరుతో పూజించడం మొదలుపెట్టారు. ఇక్కడికి దర్శనానికి వచ్చిన భక్తులు అమ్మవారి దర్శనం తర్వాత వంట చేసుకొని ఇక్కడే భోజనం చేసి విశ్రాంతి తీసుకొని వెళ్తుంటారు. వంట చేయడానికి మనకు ఇక్కడ మనుషులు కూడా దొరుకుతారు. ఇక్కడ కొండ మీద, కొండ క్రింద మనం ఉండి వంట చేసుకోవడానికి వీలుగా షెడ్లు, పాకలు ఉంటాయి. వీటిని మనం అద్దెకు తీసుకొని వాడుకోవచ్చు. మేము సంక్రాంతి పండుగ సమయంలో రావడం వలన ఇలా ఖాళీగా ఉంది. లేదంటే కొండ మీద, కొండ కింద కూడా అస్సలు ఖాళీ ఉండదు.
ఈ ఆలయాన్ని ఇప్పుడు ఐదు అంతస్తుల రాజగోపురంతో నూతనంగా నిర్మిస్తున్నారు. ఎస్కలేటర్ కూడా ఏర్పాటు చేస్తారంట. ఈ నిర్మాణం పూర్తి అయితే పెద్ద వయసు వారు కూడా ఎక్కువ శ్రమ లేకుండా అమ్మవారిని దర్శించుకోవచ్చు. లేదంటే మెట్ల దారిలో కాకుండా కొండ సగం వరకు వెహికల్లో వచ్చినా కూడా ఆ తరువాత చాలా మెట్లు ఎక్కాలి. ఈ ఆలయం సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎవరు కొండ మీద బస చేయరు. చుట్టూ కొండలు, పచ్చని ప్రకృతి మధ్య ఈ ఆలయం కొలువుతీరి ఉంటుంది. అమ్మవారి ఆలయాన్ని ఆనుకుని ఉన్న కొండపై నుండి నిరంతరంగా పాతాళగంగ ప్రవహిస్తూ ఉంటుంది. అందుకే ఈ కొండను దారకొండ అని, పక్కనే దట్టంగా తీగలతో అలుముకొని ఉన్నది తీగకొండ. ఈ రెండు కొండల నడుమ ఉన్న గుహలో వెలిసినది శ్రీ తలుపులమ్మ అమ్మవారు.
అమ్మవారి మూల విరాట్కు కుడి పక్కన సోదరుడు పోతురాజు విగ్రహాన్ని, ఎడమవైపున అమ్మవారి ప్రతిరూపాన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయాన్ని ఆది, మంగళ, గురువారాల్లో భక్తులు అధికంగా దర్శిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం చైత్ర ఆషాఢ మాసాలలో అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. మీరు కూడా శ్రీ తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకొని మీ మదిలోని తలంపులను నెరవేర్చుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.